అయితే అమ్మ మీరు ఇప్పుడు ఓకే మంత్రం నేర్చుకున్నారు, ఈ అంతా నేర్చుకున్నారు. ఇప్పుడు ఎన్నో పెద్ద పెద్ద హోమాలు అవి చేయిస్తూ ఉంటారు.
అవును
దీనికంతా వేద ప్రక్రియ కదా, ఆగమ శాస్త్రం వేద ప్రక్రియ వస్తుంది కదా, ఇదంతా ఎక్కడి నుంచి నేర్చుకున్నారు?
అవును అవును. మామూలుగా ఒక గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు, బ్రాహ్మణులు వాళ్ళు గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు, వైదిక పద్ధతిలో ఉన్న వాళ్ళని సలహా అవడానికి వెళ్ళినప్పుడు, అమ్మ స్త్రీలు వైదిక ప్రకారం యజ్ఞం చేయడానికి అర్హత లేదు, కానీ అర్హత లేదని ఎక్కడ శాస్త్రాలలో చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉంటే వామాచార పద్ధతిలో గురువుని మంత్రాది దేవతని స్మరించుకుంటూ యజ్ఞం అనేది నిర్వహించుకోవచ్చు, ఇబ్బంది లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు నాకు నేర్పించలేదన్నమాట. అంటే వాళ్ళకి ఇష్టం లేక నాకు నేర్పించలేదు. మళ్ళీ వేరే ఒక గురువు, ఒక అఘోర అన్నమాట, హిమాలయాలకు సంబంధించిన ఒక అఘోర మా ఊరు నుంచి వెళ్ళడం జరిగింది. ఎందుకో ఆ కాళీ ఆలయాన్ని సందర్శించాడు అతను. కాళీ ఆలయాన్ని సందర్శించి యజ్ఞం అనేది ఇలా చేసుకోవచ్చు మూలమంత్రంతో, లఘుహోమం.